హలో అండి, చూసారా ఈ అలంకరణ ఎంత ముచ్చటగా ఉందో? సరస్వతీదేవి ఫోటోకి గాజులు దండ నేను ఎలా తయారు చేశానో మీరు ఫుల్ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. చాలా ఈజీ అండి. ఒక దారం తీసుకొని రెండు పేటలుగా ముడియేసి దానికి కొంచెం పసుపు రాశాను. తర్వాత గ్రీన్ బ్యాంగిల్స్, రెడ్ బ్యాంగిల్స్ అండి. వీటిల్ని ఎలా అల్లాను, ఎందుకు అల్లాను, ఎందుకు అల్లవలసి వచ్చింది అనేది ఫుల్ వీడియో చూడండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను అల్లే విధానం చూసుకోండి. నేను ఇది ఒకసారి కొంతమంది మొన్న దసరా నవరాత్రుల టైంలో ఒక ఇద్దరి దగ్గర, ఒకళ్ళ దగ్గర ఇలా వేశారు దండ. ఈ విధంగా ఎలా దండ వేశారా అని నేను దసరా కాడ నుంచి ఆలోచిస్తూ ఉండంగా, సరే నేను ఎందుకు ట్రై చేయకూడదు ఇలాగా అని అనుకున్నాను. కానీ నాకు ఈ బ్యాంగిల్ నేను కొనలేదండి. వరలక్ష్మి వ్రతం రోజు మా ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర కొంతమంది వరలక్ష్మి వాయనం అంటారు కదా, అది తీసుకోవటానికి పిలిచారు. పిలిచినప్పుడు జాకెట్ ముక్క, ఆకు ఒక్క తాంబూలం ఇస్తారు కదా, ఆ తాంబూలంతో వచ్చిన బ్యాంగిల్స్ అండి ఇవి. ఒక్కొక్కళ్ళు అర డజన్ ఇచ్చారు, డజన్ ఇచ్చారు. అవి నాకు హ్యాండ్స్కి సెట్ అవ్వలేదు. సో అవి నేను దేవుడి గదిలో పెట్టి ఉంచాను. అవి ఎవరికి ఇవ్వలేము కదా, ఎవరో ఒక తాంబూలం ఇచ్చిన గాజుల్ని ఎవరికి ఇవ్వలేము, మనకి సెట్ అవ్వు, లూజ్ అయినాయి కొన్ని, కొన్ని టైట్ అయిపోయినాయి. ఈ విధంగా అది అంత పెద్ద గాజులు నాకు పట్టలేదన్నమాట. అందుకు ఎవరికి ఇవ్వలేక అలాగ దేవుడు గదిలో పెట్టుంచాను. చాలా గాజులు వచ్చాయి, ఎక్కువ రెడ్ గ్రీనే వచ్చాయండి. అందుకు వీటిని ఏం చేద్దామన్న ఐడియాతో నాకు నవరాత్రిలో ఒకళ్ళ దగ్గర చూశాను నేను. సరే ఎలా చేయాలి ఏంటి అనేది ట్రై చేస్తే నేను ఈ విధంగా నాకు ఐడియా తెలిసింది. ఇలాగ వన్ బై వన్గా ఇలా అల్లుకుంటూ వెళ్ళానండి. చాలా బాగా వచ్చింది. అల్లుకుంటూ వెళితే మనం ఒక పూలమాల కన్నా గొప్పగా వచ్చింది. ఒకటి గ్రీను, ఒకటి రెడ్, ఆ విధంగా అల్లుకుంటూ వెళ్ళాను. వాళ్ళు వేశారన్నాను కదా, వాళ్ళు ప్లెయిన్ గాజులు వేశారండి, అది కొనుక్కొచ్చి వేసుంటారు. కానీ నాకు ఇవి తాంబూలానికి వచ్చిన బ్యాంగిల్స్ కాబట్టి నేను ఈ విధంగా ఉన్న వాటిని నేను క్లీన్ చేసి ఈ విధంగా వాడలేదండి. చాలా లూజ్ అయిపోయాయి, పెద్ద గాజులు అనమాట. అందుకు నేను ఇలాగ తయారు చేశాను. చాలా అందంగా వచ్చింది, ముచ్చటగా కూడా ఉంది. చూసారా ఎలా అల్లిక ఎలాగుందో. మీరు కూడా కావాలంటే లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోలకి వేటికైనా కూడా ఇలా తయారు చేసుకోండి, ఏమి కష్టం కూడా కాదు. ఈ విధంగా తయారు చేసుకుంటూ వేస్తే చూసారా సరస్వతీదేవి ఫోటో ఎంత అందంగా ముచ్చటగా ఉందో చూసారా అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.